హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి svv vlogsలో వచ్చేసి egg fried rice అండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ముందుగా అయితే బాండీ పెట్టుకుని బాండీలో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి రైస్ వచ్చేసి 200 గ్రాముల రైసు పొడి పొడిగా ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. దానికి సరిపడా ఎగ్స్ అయితే తీసుకున్నాను. 200 గ్రాముల రైస్కి నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 3 ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇంకా అవైతే బాండీలో నూనె అయితే మనకి బాగా కాగాక వేసుకోవాలి. ఎగ్స్ అనేది కాగాక వేసుకొని మనం కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటే మనకి కొంచెం పెద్ద సైజు ముక్కలుగాను వండించాలి. ఇంకా అట్లా కలుపుకుంటూ ఉండాలండి. ఉప్పు కారం ఏమి వేయవసరం లేదు. ఉట్టి ఎగ్సే మనకి ఆయిల్లో అట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి పొరట ఎలా వేసుకుంటామో అట్లా పొరటల్లే మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈ egg fried rice అనేది బ్యాచిలర్స్ అయినా చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇది పిల్లలకు కూడా మంచిది. ఇప్పుడు మార్నింగ్ టైం బాక్స్ పెడతాం కదండి, కొంచెం వెరైటీగా పిల్లలకి పెట్టాలనుకున్నప్పుడు ఈ egg fried rice పెట్టుకుంటే బాగుంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా ఎగ్ ఫ్రై అయ్యాక పక్కకు తీసుకున్నాం కదా, మళ్ళీ 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో వచ్చేసి చెక్క లవంగాయ వేసుకున్నాను. చిన్నగా 2 లవంగాయలు 2 ముక్కలు చెక్క వేసుకొని ఫ్రై చేసుకున్నాక బారుగా కట్ చేసుకోవాలండి. పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మనము ఉల్లిపాయ అనేది వేగించుకోవాలి. తర్వాత అప్పుడే నూరే పెట్టుకున్న, అంటే ఫ్రెష్గా నూరుకుంటే బాగుంటుందండి అల్లం వెల్లిపాయ అనేది. నేను అప్పుడే నూరి పెట్టుకున్నాను. ఇట్లా నూరి పెట్టుకుంటే ఏంటంటే మనకి బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. అల్లం వెల్లిపాయలో ఉన్న పచ్చివాసన కూడా పోయే వరకు కూడా మనము ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్, మన దగ్గర వెజిటబుల్స్ ఉంటాయి కదండి, ఏముంటే అవి వేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది పిల్లలకు కూడా మంచిదండి. మనం బీన్స్, క్యారెట్, ఎగ్స్ అన్నీ వేస్తున్నాం కాబట్టి అన్నీ హెల్తీ ఐటమ్సే. మనం సాస్ అయితే ఏమి వాడమండి, సోయా సాస్ అలాంటివి ఏమి వాడతలేదు. ఇప్పుడు వచ్చేసేసి టమాటా వేసుకున్నాను. టమాటా కూడా సన్నగా కట్ చేసుకోవాలండి, పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా మగ్గాలంటే ఖచ్చితంగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం మూత పెట్టుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది టమాటా అనేది. ఈ రెసిపీ అనేది మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా బాగానే ఉంటుంది. ఈవినింగ్ పిల్లలు వచ్చాక స్నాక్స్ కింద కూడా పెడతా కూడా బాగుంటుంది. కొంచెం అయితే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం చక్కగా దగ్గరగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకోవాలి.
ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కొంచెం కూడా మిగిల్చరండి, చక్కగా ఇంట్రెస్ట్గా కూడా తింటారు. బాగుంటుంది ఈ రెసిపీ అనేది. ఇప్పుడు కొంచెం పసుపు కారం వేసుకున్నాము, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పొడి వేసుకొని కలుపుకోవాలి. కారం ఉప్పు అనేది ఎవరు తినగలిగినట్టుగా వాళ్ళు వేసుకోవచ్చండి. దీంట్లో ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు, ఎవరు రుచిని బట్టి వాళ్ళు కారం అనేది వేసుకోవచ్చు. నాకైతే మేము వాడే విధంగా కారం ఎంత తింటాం అనేటట్టుగా నేను వేసుకున్నాను. ఇప్పుడు 200 గ్రాముల రైస్ అయితే ఉడకపెట్టుకున్నా కదా, ఇది పొడి పొడిగా ఉడకపెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న రైస్ అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను నేను ఫ్రై చేసుకున్న వెజిటబుల్లో వేసేసి మనం చక్కగా కలుపుకోవాలండి. మొత్తం ఆ వెజిటబుల్స్ కారం మొత్తం మా స్పైసీ అంతా మనకి రైస్కి పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. ఫ్లేమ్ మట్టుకి గ్యాస్ స్టవ్ ఫ్లేమ్ మట్టుకి హైలో పెట్టుకోవాలి. స్టవ్ మంట మట్టుకి హైలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇనప బండి అయితే ఇంకా బాగుంటుందండి. ఇనప బండి లేదు ఇంక అందుకని చెప్పేసి నేను దీంట్లో చేస్తున్నాను. ఇనప బండిలో హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ చేసుకోవాలి. ఇది కలిపేటప్పుడు మటుకి మనకి రైస్ కొంచెం ఫ్రై అయినట్టుగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది. మనం ఫ్రై చేసుకున్న ఎగ్ కూడా వేసుకున్నాం కదా, మొత్తం ఎగ్ కూడా మొత్తం రైస్కి పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. మనం ఎక్కడికన్నా బయటికి ఊరెళ్ళి వచ్చినా కానీ ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఇంటికి వచ్చేవాటికి కూరగాయలు ఉండవు కదా, అలాంటి టైంలో కూడా ఈ రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈజీ రెసిపీ ఇది, egg fried rice అనేది. హెల్దీ కూడా అండి. మనం దీంట్లో వచ్చేసి ఎటువంటి సాసులు కూడా వాడలేదు. నాకు ఈ రైస్ అనేది ఫ్రై అయ్యేపాటికి ఫ్రై చేయటానికి 10 నిమిషాల దాకా పట్టిందండి. మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి రైస్ అనేది egg fried rice అనేది బాగుంటుంది. ఇట్లా చేసుకొని మనం సర్వ్ చేసుకోవటమే అండి ప్లేట్లో అయితే. కర్రీ చేయలేనప్పుడు, ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు, కర్రీ చేయలేనప్పుడు కూడా ఇలాంటి రైస్ చేసుకుంటే మంచిది. ఇప్పుడైతే ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను అండి. పక్కన ఉల్లిపాయలు పెట్టుకున్నా కదా, ప్లేట్లో వచ్చేసి ఉల్లిపాయలు నంచుకుంటూ ఈ రైస్ అనేది ఎంజాయ్ చేయొచ్చు, egg rice అనేది. ఇక నిమ్మకాయ అనేది ఎవరిష్టం వాళ్ళదండి, లెమన్ అనేది పెట్టుకోవచ్చు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి.